మనం ఈరోజు మన యూట్యూబ్ ఛానల్లో కల్కి అవతారంపై ఒక అద్భుతమైన కథను తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కల్కి అవతారం అంటే ఏమిటి? ఈ అవతారం ఎలా జరిగింది? దీని వెనుక ఉన్న పురాణ కథలు ఏమిటి? ఇవన్నీ ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కల్కి అవతారం హిందూ మతంలో మహాప్రాముఖ్యత కలిగి ఉన్నది. విష్ణువు యొక్క 10వ అవతారమే ఈ కల్కి అవతారము. కలియుగం చివరలో అవతరించనున్నట్లు పురాణ కథలు చెబుతున్నాయి. కల్కి అనగా శుద్ధి, పవిత్రత మరియు ధర్మము యొక్క పునఃస్థాపన. హిందూ పురాణాలలో కల్కి అవతారం గురించి విస్తృతంగా వివరించబడినది. విష్ణు పురాణము మరియు భాగవత పురాణం వంటి పాతకాలం గ్రంథాలలో కూడా ఈ అవతారం గురించి విపులంగా వివరించారు. ఈ పురాణాల ప్రకారము కల్కి కలియుగంలో చివరిలో సమాజంలో అన్యాయము, పాపాలు మరియు కష్టాలు పెరిగినప్పుడు అవతరిస్తాడు. పురాణాల ప్రకారము కల్కి అవతారము ఒక శ్వేత గుర్రముపై స్వారీ చేస్తూ తన చేతిలో కత్తిని ధరించి ఉంటాడు. కల్కి రూపము, అతని శక్తి మరియు అతని విధానాలు భవిష్యత్తులో జరిగే మార్పులను సూచిస్తాయి. కల్కి తన శక్తివంతమైన రూపంతో సమాజంలో ఉన్న పాపాలను నాశనం చేసి ధర్మాన్ని పునఃస్థాపిస్తాడు. మన సమాజంలో కూడా కల్కి అవతారం యొక్క ప్రాసంగికత ఉంది. ధర్మం పాటించడము, సత్యానికి నిలబడడము, అన్యాయము మరియు పాపాలను దూరంగా ఉంచడం అనే సందేశాలు కల్కి అవతారం ద్వారా మనకు అందిస్తున్నాయి. కల్కి అవతారం యొక్క ప్రధాన లక్ష్యం ధర్మాన్ని పునఃస్థాపించడం. సమాజంలో ఉన్న అన్యాయాన్ని, దుర్మార్గాన్ని తొలగించి ధర్మము మరియు న్యాయం పునరుద్ధరించడం కల్కి యొక్క ప్రధాన లక్ష్యం. పురాణాలలో కల్కి అవతారం గురించి చాలా వివరాలు ఉన్నాయి. విష్ణు పురాణము మరియు భాగవత పురాణం వంటి గ్రంథాలలో కల్కి యొక్క రూపము, అవతారము, కారణము, ఆయన కృత్యాలు వివరించబడినాయి. కల్కి యొక్క అవతారం విశ్వంలో ఉన్న ధర్మం మరియు న్యాయాన్ని పునరుద్ధరించే శక్తివంతమైన ఒక రూపము. హిందూ మతంలో కల్కి అవతారం విశ్వంలో ధర్మం, న్యాయం మరియు సమతవాదం పునరుద్ధరించే అవతారము. కల్కి అవతారం మనకు ధర్మం పాటించాలని, సత్యం నిలబెట్టుకోవాలని నేర్పుతుంది. కల్కి అవతారం మనకు ఒక శక్తివంతమైన సందేశం ఇస్తుంది. మనం ఎప్పుడూ కూడా ధర్మం పాటించాలి, పాపాలను దూరంగా ఉంచాలి. కల్కి అవతారం మనకు న్యాయము మరియు సత్యం పాటించే విధానాన్ని నేర్పుతుంది.
ఇప్పుడు మనం కల్కి అవతారం యొక్క కథను తెలుసుకుందాము. ఒకరోజు బ్రహ్మం ధ్యానంలో ఉంది. బ్రహ్మం తన ధ్యానం నుండి లేచి తన తపస్సు కారణంగా కలియుగంలో ఉన్న అన్యాయము మరియు పాపాలు చూసి విస్మయానికి గురి అయ్యాడు. అతను తన తపస్సు పూర్తి చేసి విష్ణువుని ఆహ్వానించాడు. విష్ణువు తన శాంతి రూపములో బ్రహ్మం ముందు ప్రత్యక్షమయ్యాడు. బ్రహ్మం తన కష్టాలు మరియు అన్యాయాలు గురించి చెప్పాడు. విష్ణువు స్మితంతో కల్కి అవతారం గురించి తెలిపాడు. కలియుగం చివరలో కల్కి అవతారంగా నేను అవతరిస్తాను. నేను సమాజంలో ఉన్నటువంటి పాపాలను నాశనం చేసి ధర్మాన్ని పునఃస్థాపిస్తాను అని విష్ణువు తెలిపారు. కలియుగం చివరిలో సమాజంలో పాపాలు, అన్యాయాలు, దుర్మార్గాలు పెరిగిపోయాయి. ప్రజలు ధర్మాన్ని మర్చిపోయారు మరియు సత్యం, న్యాయం అనే విలువలను విస్మరించారు. అప్పుడే కల్కి ఒక శ్వేత గుర్రముపై స్వారీ చేస్తూ ప్రత్యక్షమవుతాడు. తన చేతిలో కత్తిని పట్టుకొని కల్కి పాపాలను నాశనం చేయడం ప్రారంభిస్తాడు. అన్యాయాన్ని, దుర్మార్గాన్ని తొలగిస్తూ ధర్మాన్ని పునఃస్థాపిస్తారు. కల్కి అవతారము ద్వారా కలియుగం చివరలో పాపాలను నాశనం చేసి ధర్మాన్ని పునఃస్థాపించడం జరుగుతుంది. సమాజంలో సత్యం, న్యాయం, ధర్మం మళ్లీ స్థాపించబడతాయి. కల్కి అవతారం ఒక శక్తివంతమైన సందేశాన్ని మనకి ఎప్పుడూ తెలుపుతుంది. అదే ధర్మం పాటించాలి, సత్యాన్ని పలకాలి. ఈ కథ ద్వారా మనం కల్కి అవతారం గురించి తెలుసుకోవడంతో పాటు ధర్మం పాటించే మార్గాన్ని కూడా నేర్చుకోవాలి. ఈ విధముగా కల్కి అవతారము మనకు ధర్మం, సత్యం, న్యాయం పాటించాలని తెలియచేస్తుంది.